హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. అండి ఈరోజు వంకాయలు ఎండ్రాయిలతో కూర చేస్తున్నానండి, టమాటాలు వేసి. ఇగోండి ఎండ్రాయిలు అండి, ఒక 100 గ్రాములు ఉంటాయండి ఇవి. ముందు వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఎండ్రాయిలు నానబెట్టి శుభ్రంగా కడగాలండి. నీట్గా తోకలు తీసేస్తానండి, తోకలు కాళ్ళు తీసేస్తానండి నేను. అలా కడిగి పెట్టుకున్నాను. అలా టమాటాలు 2 టమాటాలు పెద్ద సైజు కోసి పెట్టుకున్నాను. అలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి 2 అండి. ఇగోండి ముందుగా చిన్న కళాయిలో రొయ్యలు ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇలా మంచి స్మెల్ వస్తాయండి వేపుతున్నప్పుడు. ఆ స్మెల్ వచ్చే వరకు వేపాలండి. పచ్చివాసన పోయి మంచి వాసన వస్తుందండి రొయ్యలు. అలా తీసి పక్కన పెట్టుకుంటానండి. ముందు సపరేట్గా ఫ్రై చేసుకుంటాను. ఇవ్వండి ఇప్పుడు కూర కోసం కుండ వేసుకున్నానండి, కుండ పెట్టుకున్నాను. ఇందులో కరివేపాకు ముందు వేసుకున్నానండి. వేసుకొని కాస్త వేగాక పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేపుకుంటున్నానండి. ఇగోండి టమాటాల్లో సాల్ట్ కలిపి పెట్టుకుంటానండి నేను ఎప్పుడు కూడా. ఏ కూరకైనా ఈ విధంగా చేసుకుంటానండి. ఇలా చేసుకుంటే టమాటాలు ఉల్లిపాయల్లో వేసినప్పుడు వేరే మగ్గిపోతాయండి, మెత్తగా అయిపోతాయి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ కూర చాలా బాగుంటుందండి. ఎండ్రాయిలు బెండకాయలు వేసినా బాగానే ఉంటుంది, పులుసుల్లోకి కూడా చాలా బాగుంటాయి కదండి. ఎండ్రాయిలు అనగా ఎండి చేప తినకూడదు అని అంటారండి కొద్దిగా. నేను ఎప్పుడో అప్పుడప్పుడు చేస్తానండి, రెగ్యులర్గా చేయను. ఇగోండి టమాటాలు మగ్గిపోయి చూసారా. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకుంటానండి. ఒక అర కేజీ ఉంటాయండి వంకాయలు. చాలా బాగున్నాయండి, లేతగా ఉన్నాయి. ఇవ్వండి పసుపు ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి వంకాయ ముక్కలు. ముందు ఉప్పులో వేసుకున్నానండి వంకాయ ముక్కలు. అలా వేసుకుంటే కండ్రెక్కకుండా ఉంటాయండి, నల్లబడకుండా. ఇవ్వండి సగం మగ్గిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం తగినంత అండి. జీలకర్ర పొడి 1 టీ స్పూను, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే కారం తగినంత అండి, ఉప్పు కూడా. నేను ఎక్కువగా కళ్ళుప్పే వాడతానండి కూరల్లో.
ఇవ్వండి, ఇలా మగ్గిన తర్వాత కాసేపు ఉప్పు కారం వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండి రొయ్యలు కూడా ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా కలుపుకొని అప్పుడు ఇందులో హాట్ వాటర్ వేసుకుంటానండి నేను. ఎప్పుడు కూరలోకి హాట్ వాటర్ వేసుకుంటే ముక్కలు గట్టి పడకుండా ఉంటాయండి. ఇదిగోండి, కొద్దిగా ముక్కలు ములిగేలా హాట్ వాటర్ వేసుకోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి వంకాయ ఎండు రొయ్యల కూర. మీరు ఇలాగే చేసుకుంటారా కామెంట్ చేయండి. అలా ఈ మట్టి కుండలు వాడే విధానాన్ని కొద్దిగా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వాడే అంటే నేను కొత్తగా వాడుతున్నానండి కుండల్ని, వాడే విధానం తెలియటం లేదు నాకు. ఇదిగోండి, కూరని కాస్త మగ్గిన తర్వాత ఇలా గరిటె పెట్టి స్మాష్ చేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుందండి. ఇలాగా గరిటెతోటి ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుంటే వంకాయ ముక్కలు మెత్తబడతాయండి. మెత్తబడి బాగుంటుందండి కూర టేస్ట్. స్మెల్కే చాలా నోరు ఊరుతుందండి, స్మెల్ మంచి స్మెల్ వస్తుంటుంది కూర. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమండి. చాలామంది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కుండ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలటండి.